నమస్తే డిఆర్బి న్యూస్కు స్వాగతం హనుమకొండ జిల్లాలో వింత ఘటన చోటు చేసుకుంది వివరాలలోకి వెళితే హనుమకొండ పట్టణంలోని రెండవ డివిజన్ రెడ్డిపురం కోవెలకుంటలో ఓ వ్యక్తి ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నీటిలోనే ఉండగా అది గమనించిన స్థానికులు స్థానిక కేయు పోలీసులకు మరియు నూట ఎనిమిది సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటన స్థలానికి చేరుకున్న నూట ఎనిమిది సిబ్బంది మరియు పోలీసులు స్థానికుల సహాయంతో ఆ వ్యక్తి మృతి చెంది ఉన్నాడనే కోణంతో ఒకరి చేతి మరొకరు పట్టుకుని బయటికి తీసే క్రమంలో అతను బతికి ఉండడం గమనార్హం కాగా నెల్లూరు జిల్లా కావలికి చెందిన ఓ వ్యక్తి చెరువులోకి దిగి పడుకోవడంతో అది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు స్థానికుల సహాయంతో ఆ వ్యక్తిని చనిపోయాడని బయటికి తీస్తున్న క్రమంలో తాను లేవడంతో పోలీసులు అవాక్కయ్యారు పోలీసుల సమయం మరియు నూట ఎనిమిది సిబ్బంది అలాగే స్థానికుల సమయం వృధా చేయడంతో కేయు పోలీసులు ఆ వ్యక్తిని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది

ఏం చేసారు అదొక రోజుల నుంచి గనేట్ నాతో గట్టిచి నా కష్టం దోస్కొని గనేట్ ఆ గనేట్రై లై కట్ గనేట్రై ఆ నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ బుద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇముడి చేస్తారు సార్ 12 గంటలు ఇబ్బంది లేదు నీ కోసం అంజి రైడర్ పోలీస్ వాళ్ళు వచ్చిళ్ళు ను చనిపోయారని కంప్లైంట్ చేస్తే పోలీస్ వాళ్ళు వచ్చి నీ కోసం ఏలేతో పనిను కాలి పట్ల సార్ ఇక్కడైనా సార్ అర్థమైందేనా తీసుకు వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను లోపల కాచుకోని లోపలకి రాయిని పట్టుకున్నాం రాయిని పట్టుకున్నాడు